అమ్మవారి యొక్క లలితా సహస్రనామ స్తోత్రాన్ని ప్రారంభం చేస్తూ వశిన్యాది దేవతలు అంటారు. వశిన్యాది దేవతలనండి, తదనంతరము గ్రంథస్థము చేసిన వ్యాస భగవానుడనండి. వశిన్యాది దేవతలు ప్రారంభం చేస్తూ శ్రీమాత అంటూ ప్రారంభం చేశారు. మొట్టమొదటి నామం శ్రీమాత. నేను మీకు నిన్నటి నుంచి ఏమి ఎన్నో ప్రసంగాల్లో దీని గురించి అనుసంధానం చేస్తూనే ఉంటాను. అమ్మకి నిజమైన గౌరవం అమ్మా అని పిలవడం చేతనే. శ్రీమాత, ఓ గౌరవనీయమైన అమ్మ, మంగళప్రదమైన అమ్మ అని పిలుస్తూ, మీరు చూడండి, లోకంలో అమ్మ అన్న మాటకి పరిచయం లేదు. ఇది మీరు బాగా గుర్తుపట్టవలసినటువంటి విషయం. అమ్మ నాన్నగారిని పరిచయం చేస్తుంది. ఈయన మీ నాన్నగారు, నాన్న నాన్నగారండి అనాలి. అమ్మ నువ్వు అన్నట్లే పిల్లాడు ఏమంటాడంటే నాన్న నువ్వు అంటాడు. అంటే అమ్మ అంటుంది తప్పు, అమ్మ నువ్వు అనొచ్చు, నాన్న నువ్వు అనకూడదు, నాన్నగారండి మీరు అనాలంట. అలాగే అంటాడు. వీడేం చేస్తాడు, కొన్నాళ్ళు పోయిన తర్వాత తండ్రి సుశీల ఇలా రా అంటాడు. వీడు కూడా సుశీల ఇలా రా అంటాడు. అప్పుడు తండ్రి పిలిచి అంటాడు తప్పు, నేను సుశీల ఇలా రా అంటాను, నువ్వు అమ్మ ఇలా రా అనాలంటాడు. లోకమంతటినీ అమ్మ పరిచయం చేస్తుంది, అమ్మని ఎవ్వరూ పరిచయం చేయరు. అమ్మకి పరిచయం లేదు, అమ్మ పరిచయం చెయ్యబడుతుంది. అసలు అమ్మయే ఈ లోకానికి మీకు ఉన్నటువంటి ఏకైకమైన అనుసంధానము. అమ్మతో అనుసంధానం ఎక్కడ మొదలు అని అడిగారు. నాభిగొట్టంతో మొదలు. అమ్మ కడుపులో పడుకున్నప్పుడు నాభిగొట్టంతో ప్రారంభమైనటువంటి అనుబంధం అది తెగిపోవచ్చు బయటికి వచ్చాక, కానీ హృదయ సంబంధం మాత్రం అలాగే ఉండి అలాగే ఉండిపోతుంది. అమ్మ అనగానే ఒక్కసారి అమ్మ జ్ఞాపకానికి వచ్చి, అమ్మ అనగానే లోకంలో ఎవరికైనా జ్ఞాపకానికి వచ్చేది ఏది అంటే అమ్మ చేత్తో పెట్టిన అన్నమే. అమ్మ అంటే పోషణ, అమ్మ రక్షణ, అమ్మ మంగళం, అమ్మ మీ మిమ్మల్ని కాపాడిన దయ. అమ్మ లేకుండా లోకం లేదు. అమ్మ ప్రేమ, అమ్మ అన్నవి లేకపోతే అసలు ఈ సృష్టి ఆగిపోతుంది. అందుకే నా తల్లి నన్ను అలా పోషించింది. మీరు నన్ను మరొకలా అర్థం చేసుకోను అంటే మీరు ప్రాజ్ఞులు, మీరు అలా అర్థం చేసుకోరు. శ్రీమాత అన్న మాటని అనేక కోణాల్లో వ్యాఖ్యానం చేశారు. కానీ నేను చాలా తెల్లబోయింది ఎక్కడ నా జీవితంలో అంటే, గైనకాలజీలో పేరు ప్రఖ్యాతులు వహించినటువంటి ఒక గొప్ప ప్రొఫెసర్ ఆంజనేయులు గారని పెద్ద డాక్టర్ ఆయన. ఆయన ఒక పుస్తకం రాశారు, మాతృదేవోభవ.
నా జీవితంలో అదృష్టం ఏంటంటే ఇదే పట్టణంలో ఉన్నటువంటి పెద్ద గైనకాలజిస్ట్ డాక్టర్ జగదీశ్వరి గారు ఆ తల్లికి ఎందుకు ఇవ్వాలనిపించిందో నాకు ఒకసారి తీసుకొచ్చి ఆ పుస్తకం ఇచ్చారు. కోటేశ్వరరావు ఈ పుస్తకం చదవండి అన్నారు. నేను తెల్లబోయిన విషయం ఏమిటో తెలుసా అండి? ఆయన శ్రీమాత అన్న మాటని అనుసంధానం చేస్తూ ఆయన ఒక ఋషిగా ఒక మాట రాశారు. అసలు ఈ ప్రపంచమంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ప్రపంచమంతా మొదటి కదలిక ఏర్పడడానికి ఎక్కడ ప్రారంభము అంటే తండ్రి వీర్యమునందు. మీరు నన్ను విశాల హృదయంతో అర్థం చేసుకోండి. నేను ఏమి అక్కర్లేని ప్రస్తావనలు చేయడం, లేకపోతే అసంబద్ధమైన మాటలు మాట్లాడడం ఇంత పరమ పవిత్రమైన వేదిక మీద నా లక్ష్యం కాదు. అసలు ఈ సృష్టికి ప్రారంభం ఎక్కడ అంటే తండ్రి యందు వీర్యము యొక్క కదలిక. ఈ వీర్యం ఎవరు తీసుకున్నారు? అమ్మ పుచ్చుకుంది. లోకంలో శరీరానికి ఉన్న లక్షణం ఏమిటంటే అక్కర్లేనిది ఏదైనా లోపలికి వెళ్ళిందనుకోండి, వెంటనే శరీరం ప్రతిస్పందిస్తుంది, అక్కర్లేనిది ఏదో లోపలికి వచ్చేసిందని చెప్తుంది. ఒక్క ఈగ వెళ్ళిందనుకోండి పలకమారి వాంతి అయిపోతుంది. అక్కర్లేనిది లోపలికి వెడితే ఎలర్జీ కింద ఫార్మ్ అయిపోతుంది. ఫార్మ్ అయిపోయి అది వెంటనే వైద్యుణ్ణి సంప్రదించవలసి ఉంటుంది. శ్రీమాతాతత్వం ఎక్కడుందని ఆ డాక్టర్ గారు కనిపెట్టి రాశాడో తెలుసా అండి? పురుషుడిలో కదిలినటువంటి వీర్యాన్ని స్త్రీ శరీరం ఎంత గొప్పగా ఆమోదిస్తుందంటేట అది తన శరీరంలో ఏర్పడిన ఏర్పడిన పదార్థమంత తేలికగా ఆహ్వానం పలికి లోపలికి తీసుకుంటుంది. అలా పుచ్చుకోకపోతే అసలు సృష్టి ఆగిపోతుంది. ఒక్క పురుష వీర్యాన్ని స్త్రీ శరీరం అలా పుచ్చుకునేటట్టు నిర్మాణం చెయ్యడంలో ఉంది అమ్మవారి యొక్క సృష్టి శక్తి, మాతృత్వం. అది జగన్మాత యొక్క లోక నిర్మాణ శక్తి అక్కడ ప్రకటనమైందన్నాడు ఆ డాక్టర్ గారు. ఒక డాక్టర్ గారు శ్రీమాతాతత్వాన్ని అక్కడ పట్టుకున్నారు. ఆయన రాసిన మాటల్లో నేను కదిలిపోయిన మాట ఎక్కడంటే ఒక అద్భుతమైన మాట రాశారండి ఆయన. అంటే ఇంగ్లీష్ సెంటెన్సెస్ నాకు మళ్ళీ జ్ఞాపకం వచ్చినా వాటిని వాడడం నాకు అంత పెద్ద ఆసక్తి లేదు. తల్లి శరీరం ఉన్నప్పటికీ బిడ్డ పెరగడం అనేటటువంటిది, పిండం పెరగడం అనేటటువంటిది తల్లి యొక్క శరీరంలో ఇంకా ఏ ఇతర భాగమునందైనా జరగవచ్చా అంటేట, తల్లి శరీరంలో పిండం పెరగడానికి ఇంకా ఏ అవయవం దగ్గర ఉన్నటువంటి ఏది అంగీకరించదు. పిండం పెరగడం అంటే పిల్లవాడు పూర్తిగా తయారైపోయేంత వరకు పెరగాలి, పూర్తిగా తయారైపోయేంత వరకు పెరగాలి. లోపల పిల్లవాడు నొక్కుడు పడిపోకూడదు, తల్లి శరీరం పిట్లిపోకూడదు, అలా పెరగాలి. పిల్లవాడు బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ అలా సంకోచం అయిపోవాలి.
పగిలి ముందు ఆ నీరు పెద్ద ప్రవాహం కింద వెళ్ళి కడుగుతుంది. పిల్లవాడు బయటికి వస్తుంటే అప్పుడు వాడు జారుతాడు కిందకి. ఏమి తల్లి, ఏమి జగన్మాత, ఏమి జగదంబ, ఏమి శ్రీమాత. ఒక గైనకాలజిస్ట్ దర్శనం చేశారు. ఇదయా అమ్మవారంటే, నేను ఇంతకాలం గైనకాలజీ ప్రొఫెసర్గా వర్క్ చేసిన తరువాత అమ్మ ప్రతి స్త్రీ యొక్క ఊంబునందు శ్రీమాత ఎలా ఆవహించి ఉన్నదో, ఎలా లోపల యోగి తయారవుతున్నాడో నేను చూసి పొంగిపోతున్నానని రాసుకున్నారు ఆయన. నాతో నేను ఒక డాక్టర్ని పొగడాలని చెప్తున్నానని మీరు అనుకోకండి. నాతో ఆ తల్లి జగదీశ్వరి గారు ఒకసారి అన్నారు, కోటేశ్వరారు పెద్దదాన్ని అయిపోయానండి, ఎన్నో పురుళ్ళు పోశాను, ఎంతమంది పిల్లల్లో ప్రసవం చూశాను, అయినా ఇంకా పురుళ్ళు పోస్తున్నాను, ఇంకా వైద్యం చేస్తున్నాను అంటే డబ్బుల కోసం కాదు కోటేశ్వరారు. ఏమిటో తెలుసా అండి నాకున్న గొప్ప శక్తి, తొమ్మిది నెలలు అమ్మ కడుపులో ఊపిరి పోసుకున్నటువంటి యోగి బయటికి వచ్చినప్పుడు ఆ అమ్మ కూడా చూడకముందు వాణ్ణి చూసే భాగ్యం నాకొక్కదానికి. భగవంతుడు నాకు వైద్యురాలిగా ఈ విభూతినిచ్చినందుకు అటువంటి యోగులను ఎంతమందిని దర్శనం చేస్తున్నానో, ఆ దర్శనం చేసేటటువంటి నా వైభవం ఆగిపోకూడదని ఇప్పటికీ నేను అది చేస్తూనే ఉన్నాను కోటేశ్వరారు, డబ్బుల కోసం కాదండి అన్నారు. అబ్బా తల్లి, ఏమి సంస్కృతమ్మా, ఏమి వైభవం అమ్మా, పొంగిపోయానా తల్లి అన్న మాటకి. కనుక చూడండి, ఎవరు నిర్మాణం చేశారు ఇదంతా? ఏ తల్లి ఈ లోకంలో ఇంతమంది జన్మించడానికి ఇంతమంది స్త్రీల యొక్క ఉపాధుల యందు అంత మార్పు చేస్తోంది? ఆ తల్లి శ్రీమాత. ఆ తల్లి అనుగ్రహం ఒక్క క్షణం లోపల ఉండగా లోపించి ఉండి ఉంటే ఇవాళ ఇలా చూపించుకోవడానికి మనం లేము. లోపల పసిగుడ్డుని కాపాడి అంత జాగ్రత్త చేసిన తల్లి మా అమ్మ. అటువంటి తల్లి అన్నిటికన్నా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే, పిల్లవాడు బయటికి రాగానే అమ్మ కడుపులోంచి అమ్మ యొక్క స్తన్యములోంచి పసుపచ్చటి ముద్ద ఒకటి బయటికి ఊరుతుంది. ఇప్పటి వరకు దాన్ని తయారు చేసిన వాళ్ళు లోకంలో లేరట. దాన్ని డాక్టర్ గారు అన్నారు కోలోస్ట్రమ్ అంటారన్నారు. ఆ కోలోస్ట్రమ్ అని పేరు కలిగినటువంటి ఆ పసుపు ముద్దని వాడికి ఏమీ తెలియని స్థితిలో నోరు పళ్ళు లేనటువంటి చిన్ని నోటితో ఎంత ప్రేమో ఏమీ తెలియనటువంటి వాణ్ణి జగన్మాత ఆవహించి నీ పోషణ, నిన్ను రక్షించడం, నేను నీ అమ్మ యొక్క స్తనముల యందు ప్రకాశిస్తున్నాను రా. అందుకే మనకి దేశంలో నన్ను మన్నించండి, స్త్రీ స్తనములు మాతృదేవత యొక్క స్వరూపంగా నిర్ణయింపబడి ఉత్తర క్షణమునందు నమస్కార యోగ్యములయ్యాయి. అందుకే మీరు ఏ స్తోత్రం చూడండి, అమ్మ స్తనాల్ని కీర్తనం చేస్తారు. ఎందుకని అంటే అన్యదృష్టితో కాదు, అదే మాతృస్థానం. ఆ మాతృస్థానమును సప్పరించి ఉండి ఉండకపోతే ఈ పెదవులు, ఆనాడు మా అమ్మ స్తన్యము నుంచి ఊరినటువంటి కోలోస్ట్రం నేను మింగి ఉండి ఉండకపోతే ఇవాళ కోటేశ్వరరావు అనబడేటటువంటి ఇంత పెద్ద ఉపాధి ఉండి ఉండేది కాదు. అది చప్పరించగానే ఉపాధికి కావలసిన బలం వచ్చేస్తుందట. విటమిన్ ఏ, విటమిన్ కే లోపలికి వెళ్ళిపోతాయట. లోపల ఉన్న ఊపిరితిత్తులు, జీర్ణాశయం అన్నీ పనిచేస్తాయట. కడుపులో ఉండగా నల్లటి మలం గడ్డల కింద పెరుగుతుందిట. అది బయటికి పంపడం ఎవ్వరి సాధ్యం కాదు. ఆ కోలోస్ట్రం మింగగానే తేలికగా పిల్లవాడు నల్లటి మలాన్ని విసర్జించేసి శరీరంలో ఉన్న మలినాలన్నీ వెళ్ళిపోతాయట. వాడికి ఏమీ తెలియకుండానే అమ్మ స్తన్యాన్ని మొట్టమొదట చప్పరించినది మొదలు అంతే, వాడికి అమ్మా ఆ భావన నిలబడిపోయి అమ్మ పక్కలో అమ్మ కడుపులో దూరిపోయి పడుకోవడంలో, అమ్మా నాకు నూట నాలుగు జ్వరం వచ్చిందమ్మా అని చెప్పుకోవడం చేత కాకపోయినా ఆ తల్లి కడుపు ఇలా తగిలితే, గుండెలు తగిలితే ఆనాడు ఆ పసితనంలో అనుభవించినటువంటి భద్రత ఎక్కడుంది నాకు చెప్పండి. ఇన్ని కోట్లు సంపాదించి లేని భద్రత ఆనాడు కన్ను తెరవడం చేత కాని రోజుల్లో అమ్మ కడుపు గుండెలు తగిలితే పరవశించిపోయినటువంటి ఆ పసి హృదయంలో ఉంది. దానికి స్తోత్రం చేయడం చేత కాకలేదు. లేకపోతే నిజంగా అమ్మ మీద ఎన్ని స్తోత్రాలు చేసేసి ఉండేవారో కవులందరూ, ఎన్ని స్తోత్రాలు చేసేసి ఉండేవారో పిల్లలందరూ. అందుకే అటువంటి అమ్మతనం ఎక్కడుందో అదంతా శ్రీమాతాతత్వమే. ఇది మనుష్యుల యందు కాదండి. ఆశ్చర్యం ఎక్కడుంటుందంటే, నేను ఒక్కొక్కసారి మా బాల్కనీలో నిలబడి చూస్తూ ఉంటాను. ఒక పంది పదిహేను పిల్లలు ఇరవై పిల్లల్ని కంటుంది. అది నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతూ పెంట కుప్పలో పారేసినటువంటి వ్యర్థ పదార్థాల్ని పిల్లలు రోడ్ల పక్కన విసర్జించినటువంటి మలాన్ని తింటూ ఉంటుంది. తిని అది పాలుగా మార్చి తన పిల్లలకి ఇస్తుంది. ఇంటింటింటింటి పంది పిల్లలు అది పెంట తింటుంది. ఇవి నడిచి వెళ్ళిపోతున్నటువంటి అమ్మ ఇన్ని పిల్లలు ఇంతమంది పిల్లల్ని కంటుందనుకుందో ఏమో నా తల్లి, అన్ని పితుకులు ఉంటాయి దానికి. ఏదో పెద్ద దీపావళి పండగ నాడు పెట్టిన దీపాల తోరణంలాగా ఇన్ని పితుకుల్ని ఇన్ని పంది పిల్లలు చప్పరించి తాగేస్తుంటాయి. ఇన్ని పాలు చేయడానికి అందరూ విసుక్కుంటున్నా అది మాత్రం పెంట కుప్పల్లో ఉన్న పెంట తిని అది పాలిస్తుంది.